హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. కార్తీక మాసంలో ఎలాంటి దానాలు ఇస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో, కార్తీక మాసంలో దీపదానానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటో, కార్తీక మాసంలో దీపదానాలు చేసేటప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే మనకు అన్ని శుభాలు కలుగుతాయో తెలుసుకుందాము. కార్తీక మాసం అంటేనే దానాలకు ప్రాముఖ్యత ఉన్న మాసం. కార్తీక మాసంలో అన్నదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒక్కసారి అయినా సరే అన్నదానానికి కొంత డబ్బు ఇవ్వండి, జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. అలాగే కార్తీక మాసంలో వస్త్రదానం చేస్తే అశ్వమేధ యాగములు చేసిన ఫలితం కలుగుతుంది. చలిలో వణుకుతున్న వాళ్ళకి వస్త్రాలు దానం ఇస్తే పెద్ద పెద్ద అశ్వమేధ యాగములు చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో గొడుగు, పాదరక్షలు దానం ఇచ్చిన సంపూర్ణ శని దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో విద్యాదానం చేస్తే చాలా మంచిది. అలాగే కార్తీక మాసంలో ఎవరైనా బ్రాహ్మణులకు ఉపనయనం చేసుకుంటూ ఉంటే మీరు కనుక కొంత ధనం దానం ఇస్తే పెద్ద పెద్ద బావిలు తవ్వించిన, భవనాలు నిర్మించిన ఫలితం కంటే ఇది ఎక్కువ ఫలితం ఉంటుంది. కావున జీవితంలో ఒక్కసారైనా బ్రాహ్మణుకు ఉపనయనం చేసుకుంటూ ఉంటే కొంత ధనం దానం ఇవ్వండి. ఇవన్నీ మేము చేయలేము అనుకునే వాళ్ళు కనీసం కార్తీక మాసంలో కూరగాయలు దానం ఇచ్చినా కూడా గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఉప్పు దానం ఇచ్చినా మంచిది అని కార్తీక పురాణం చెబుతుంది. ఎవరికైనా ఉప్పు ప్యాకెట్ దానం ఇస్తే దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అందరూ దీపదానాలు ఇస్తూ ఉంటారు. అంటే దీపం వెలిగించి దక్షిణతో పాటు ఆ దీపాన్ని దానం ఇస్తూ ఉంటారు. కార్తీక మాసంలో దీపదానం ఎందుకు చేయాలి? కార్తీక మాసం దీపదానం చేస్తే కొన్ని లక్షల జన్మల పాపాలు తొలగిపోతాయి. దీనివల్ల జీవితంలో అన్ని శుభాలు కలుగుతాయి. అందుకని కార్తీక మాసంలో అందరూ దీపదానం చేస్తారు. దీపదానం ఎలా చేస్తారు అంటే బియ్య పిండి, బెల్లం, ఆవు పాలు కలిపి ఒక పిండి ప్రమిదం చేసుకోవాలి. అలాగే ఒత్తులు తీసుకోవాలి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒత్తులు ఉంచి శివాలయంలో కానీ, రావి చెట్టు క్రింద కానీ, నది తీరంలో కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ దక్షిణ పెట్టి ఎవరికైనా దానం ఇవ్వాలి. మీరు బ్రాహ్మణులు కనుక దానం ఇస్తే ఇంకా చాలా మంచిది. అయితే ఈ దీపాన్ని దానం చేసేవాళ్ళు పౌర్ణమి ముందు కానీ పౌర్ణమి తర్వాత కానీ దీపదానం ఇస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే పౌర్ణమి ముందు పాడ్యమి తిథి, చవితి తిథి రోజున దీపదానం చేస్తే చాలా మంచిది. పాడ్యమి తిథి, చవితి తిథి, పౌర్ణమి తర్వాత అయినా చేస్తే చాలా మంచిది. ఉద్యోగం రావాలి అనుకునే వాళ్ళు పౌర్ణమి ముందు కానీ పౌర్ణమి తర్వాత కానీ షష్ఠి తిథి రోజున చేస్తే చాలా మంచిది. అలాగే కార్తీక మాసంలో అమావాస్య రోజు దీపదానాలు చేస్తే జన్మ జన్మల దారిద్ర్య తొలగిపోవడం మనకి ఎంతో మంచిది. ఐశ్వర్యం కలుగుతుంది, మోక్షప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో దీపదానం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకొని ఇస్తే మంచి ఫలితాలు కలుగుతాయి అని పురాణాల్లో చెప్పి ఉన్నారు. సర్వజ్ఞాను ప్రదం దీపం సర్వసంపద సుఖావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే జ్ఞానం రావడానికి, సంపదలు రావడానికి, శాంతి రావడానికి ఈ దీపాన్ని నేను దానం ఇస్తున్నానని అర్థం. అయితే ఈ శ్లోకం చదవలేని వాళ్ళు చిన్న శ్లోకం చదువుకుని దీపం ఇవ్వచ్చు. కార్తీక దామోదర ప్రత్యర్థం అని ఇవ్వండి, మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఈ విధంగా కార్తీక మాసంలో దీపాలు, కూరగాయలు, ఉప్పు దానం ఇచ్చుకొని మీకున్న అన్ని ఆర్థిక ఇబ్బంది తొలగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలని సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారం. ఓం నమః.